సిపిఎం సిఐటియు కుత్బుల్లాపూర్ మండల కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మతోన్మాదుల నుండి భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారతదేశ లౌకిక ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలని షాపూర్ నగర్ రైతు బజార్ నుండి ఉషోదయ టవర్స్ మీదుగా జీడిమెట్ల బస్ డిపో వరకు బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం జీడిమెట్ల డిపో దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం కుత్బుల్లాపూర్ మండల కార్యదర్శి కీలుగాని లక్ష్మణ్, సిఐటియు కుత్బుల్లాపూర్ మండల కార్యదర్శి ఈ దేవాదానం, సిఐటియు జిల్లా నాయకులు పసుల అంజయ్య పాల్గొని మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశంలో ఉన్న ప్రజలందరికీ సమాన అవకాశాలు కల్పించారని అన్నారు. శ్రీనివాస్ నగర్ సిఐటియు సెంట్రింగ్ యూనియన్ ఆధ్వర్యంలో పిల్లలకు నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో G Venkanna, D Karunakar, K Srinu, Mallareddy, Pasha తదితరులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని సిపిఎం అట్లాగే సిఐటియు ఆధ్వర్యంలో మన జీడిమెట్ల డిపో దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిర్వహించుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రధానంగా కనుక చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి పరిపాలన అందించాలి, ఎలాంటి దేశంలో ఉన్నటువంటి ప్రజలకి ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి అన్నటువంటి ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని రాసి భారత రాజ్యాంగాన్ని అమల్లో పెడితే దేశానికి స్వతంత్రం వచ్చి దాదాపు ఎనభై సంవత్సరాలు కావస్తా ఉన్నా ఇప్పటిదాకా కూడా ఏదైతే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని ఈ పాలకులు తుంగలో దొక్కి ఈ పాలకులు ఆ రాజ్యాంగాన్ని అమల్లో పెట్టకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏం రాసిందంటే ఎవరైతే గ్రామాల్లో రైతులు ఉన్నారో వాళ్ళకి పొలం ఉండాలి, ఎవరైతే వ్యవసాయ కార్మికులు ఉన్నారో వాళ్ళకి పని ఉండాలి, అట్లాగే చదువుకోవటానికి బడి ఉండాలి, రోగం వస్తే వైద్యం ఉండాలి, చదువుకున్న తర్వాత ఉద్యోగం ఉండాలి అన్నటువంటిది రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ప్రవేశపెడితే వీళ్ళు ఈ రోజు కనుక చూస్తే మొత్తం కూడా ఎనభై సంవత్సరాల డెబ్బై ఎనభై సంవత్సరాల పాలనలో కనుక చూస్తే ఈరోజు భారతదేశంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే చదువుకోవాలంటే డబ్బులు కావాలి, ఉద్యోగం కావాలంటే లంచాలు ఇవ్వాలి. అట్లాగే ఏదైనా రోగం వస్తే డబ్బులు లేకుండా వైద్యం అందే పరిస్థితి ఈరోజు దేశంలో ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఇంకో పక్కన భారత రాజ్యాంగాన్ని అమలు చేయకుండా ఈరోజు bjp
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.